నిజం మాట్లాడేటువంటి సత్తా కలిగిన మిత్రులందరికీ ముందుగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే మనిషి తన కోసం తానే బతుకుతున్నటువంటి జనరేషన్ ఇది. తన కోసం తాను మాత్రమే బతికేటువంటి జనరేషన్ కాబట్టి నిజం మాట్లాడగలుగుతామని చెప్పి ఇక్కడ దాకా విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అరవై ఏండ్ల పోరాటాన్ని, లక్ష పేజీల పుస్తకాన్ని, అరవై ఏండ్ల పోరాటాన్ని ఒకే సినిమాలో, రెండున్నర గంటల సినిమాలో చాలా అద్భుతంగా ప్రపంచం చూసేటట్టుగా ఒక సినిమానే కాదు చాలా సినిమాలు తీసిండు అన్న. నాకు తెలిసి ఇందులో జై బోలో telangana అనే సినిమా తెలియని వాళ్ళు ఉండరు అనుకుంటా బహుశా. నాకు నైట్ పన్నెండు గంటలకు కాల్ చేసిండు అన్న, టైటిల్ చూసి తెచ్చిందెవరు ఇచ్చిందెవరు అని. నేను ఒక సంవత్సరం తర్వాత దీని మీదనే ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాను, నువ్వు చాలా అప్డేట్ ఉన్నావు, ఎట్లా ఇది అని అడిగిండు. అడగంగానే నేను ఒక మాట చెప్పిన. నేనేం చెప్పినా అంటే, telangana ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భం, మేధావులు, కవులు, గాయకులు ఉవ్వెత్తున పనిచేస్తున్నటువంటి సందర్భం, telangana ఉద్యమంలో telangana ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రతి ఆ పుట్టిన ప్రతి ఆడబిడ్డకు మంతు వస్తుంది. మా ఆడబిడ్డలకు వచ్చి మంతు కూడా గంతేసి గొంతెత్తితే వచ్చింది కదా telangana, ఎవడో వచ్చి నేనిచ్చినా నేను తెచ్చినా అన్నప్పుడు చిన్న బాధ మొదలైంది నాకు. అందుకే ఈ ప్రోగ్రాం పెట్టినా. నిజంగా ఎందుకు నేను ఈ మాట చెప్తున్నంటే, ఒక తల్లి తీసే పురిటి నొప్పులు గుర్తుకొచ్చినాయి. telangana మా అమ్మ అయితే ఎవడో ఈడవింది, ఎవడో తేవడవింది, నాలుగున్నర కోట్ల ప్రజల శ్రమ ఉన్నది కదా ఇందులో అని చెప్పి అన్నతో మాట్లాడిన తర్వాత అన్నకు ఈరోజు తమిళనాడులో సినిమాకు సంబంధించి ముఖ్యమైన పని ఉన్నప్పటికీ అన్న ఇక్కడ దాకా రావడం జరిగింది. అన్న మీరు వేదిక మీదకి రావాలి. ఎన్ శంకర్ అన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి అన్నకు ఒకసారి. అదేవిధంగా మీరు బహుశా నాకు అన్న పాటలు మీరు వినంది ఉండరు అనుకుంటా బహుశా. కన్న కొడుకు ఒక్కడున్నా, కన్న కొడుకు ఒక్కడున్నా, వాణ్ణి అన్నలల్లో గలవమంటాము, రేపు కడుపు నొక్క బిడ్డ పుట్టిన వాళ్ళ జెండా బట్టి తిరగమంటాము. ఈ పాట రాసింది ఎవరు ఎరికైనా? పాట అందరికీ తెలుసు, కానీ మనిషి ఎట్టుంటాడో తెలియకుండా బహుశా. అంటే అందరికీ ఏం తెలవాలని ఏం లేదు కాబట్టి తెలియకుండొచ్చు. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్నా వచ్చి పోవే వానమ్మ. ఈ పాట అయితే పక్కా తెలిసి ఉంటుంది అందరికీ. తెలియదా? తెలిసిన వాళ్ళు చప్పట్లు కొట్టురు.
ఆయన ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేస్తుందంటే ప్రకృతి యోగిలాగా మారి ప్రకృతి సంచారం చేస్తా ఉన్నాడు. ప్రస్తుతానికి ప్రకృతికి ప్రకృతిని పాట చేసుకొని ప్రకృతికి ప్రాణం పోసుకుంటూ తిరుగుతున్నటువంటి జయరాజ్ అన్న వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి telangana ఉద్యమం కోసం, telangana రావడం కోసం, తెలంగాణకు ఉన్నటువంటి తెలంగాణలో జరుగుతున్నటువంటి దోపిడీని తరిమి కొట్టి స్వయం పాలన కోసం telangana ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో బెల్లి లలితక్క గొంతెత్తి telangana పాట పాడితే బెల్లి లలితక్కను పదిహేడు ముక్కలు నరికి ఏడు బావులలో విసిరేసినటువంటి త్యాగాలు ఈ telangana భూమిలో ఉన్నాయి. నిజంగానే అంత అక్కసుతోని పదిహేడు ముక్కలు నరికినప్పుడు నిజంగానే ఆ telangana గొంతు, ఆ telangana ఉద్యమం ఎంత తల్లడింటో తల్లడిల్లి ఉంటదనేది ఖచ్చితంగా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. మా తండ్రి సంపాదించిన ఆస్తి నాకు చెప్పకుంటేనే మా అయ్య చచ్చిపోతే నేను బిచ్చగాన్ని అయితే కాబట్టి ఖచ్చితంగా telangana ఉద్యమం కోసం telangana ఎవరు తెచ్చిర్రు, ఎవరు ఇచ్చిర్రు, telangana ఎట్లొచ్చింది అనేటువంటి అంశం ఖచ్చితంగా ఈ నాలుగున్నర కోట్ల ప్రజల ప్రతి గడపకు చేరాలనేటువంటి కార్యక్రమం పెట్టుకున్నాము. ఇకపోతే చాలా మంది నేను ముందర చెప్పినట్టు తనను తాను కాపాడుకునేటువంటి పరిస్థితులు బతుకుతున్నటువంటి తరుణం. నిజంగానే నిజం మాట్లాడడం అంటే సావుతోని సంసారం చేసినట్టే. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.